దైవజనులు ఏసన్న గారు ఆయన జీవితం చదివినప్పుడు నాకే తెలియకుండా కళ్ళలో నీళ్ళు వచ్చేసినట్టు అనిపించింది నాకు. ఆయన సేవలోకి వచ్చిన తొలి దినాల్లో కొంతమంది మాత్రం విశ్వాసులు ఉండేవాళ్ళు. ఒకసారి ఒక పెద్ద ఆవిడ, అయ్యా బాబు మా ఇంటికి ప్రార్థన చేయడానికి రా అంటే వెళ్ళాడు ఆయన. వెళ్ళినప్పుడు ప్రార్థన చేశాక ఆ పెద్ద ఆవిడ, ఏమనుకోకయ్యా కొంచెం భోజనం చేసేయాలి అంటే వద్దులే అమ్మా అన్నాడు. లేదయ్యా భోజనం చేసేయాలి కొంచెం అంటే బ్రతిమాలింది కదా అని అప్పుడే కూర్చొని అన్నం కలుపుతూ ఉంటాడు. ఆమెకు ఉన్నదే పెట్టింది, కలుపుతూ ఉంటే ఆ భర్త వస్తాడు. భర్తకి యేసు ప్రభు ఇష్టం ఉండదు, వ్యతిరేకించేవాడు, భయంకరంగా తోలనాడేవాడు. వచ్చాడు, వస్తాడు. ఈయన పాపం ఏం మాట్లాడకుండా ఎలా చూస్తాడు ఏసన్న గారు. ఆ మాట్లాడే వ్యక్తి, బుద్ధి లేదా నీకు, ఇంటింటి మీద అడుక్కుని తింటావు అని నానా బూతులు తిట్టేసి తింటున్న ప్లేట్ పక్కన ఉమ్మేసి వెళ్ళిపోతాడు అంతే, కాండ్రించి ఉమ్మేసి వెళ్ళిపోతాడు. ఆ టైంలో మనం ఉంటే ఏం చేస్తాం? ప్లేట్ తిరగేసి కొట్టేస్తాం మనం అయితే, అవునా కదా? కానీ మీరు నమ్మండి, పక్కన భార్య ఏడుస్తుంది ఏం చెప్పలేక. ఇతనికి బయటికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఏసన్న గారు ప్లేట్ ఉంది, ప్లేట్ పక్కన కాండ్రించి ఉమ్ము ఉంది. ఏం చేస్తాం మనమైతే? ఏం మాట్లాడకుండా అన్నం కలిపి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తుంటే ఆయనకి ఏడుస్తున్నాడు. ఏడుస్తూ అన్నం కలుపుకొని అలా బలవంతంగా తినేసి బయటికి వెళ్ళిపోయేటప్పుడు వందనాలయ్యా అని వెళ్ళిపోతాడు. అలా ఏసన్న గారు వెళ్ళిపోగానే ఈ వ్యక్తి లేచంటాడు, కుర్రోడైనా ఓపిక ఎక్కువే, రేపు ఆదివారం నేను కూడా మందిరానికి వస్తానంటాడు. ఏసన్న గారి సంఘంలో ఇద్దరు కూడా భార్యాభర్తలు రక్షణ పొంది సాక్షులుగా జీవించారంట చాలా కాలం. నాకు అది చదివినప్పుడు అనిపించింది, ఆయన ఏం సమాధానం చెప్పలేదు, ఏం మాట్లాడలేదు, కోపగించుకోలేదు, కానీ కరుడు కట్టుపోయిన అంత దుర్మార్గపు మనిషి మారాడు. కారణం తెలుసా? మీ పట్టుదల. అంటే పట్టుదల అంటే ఓపిక, నీ సహనం, దేవుని కొరకైన నీ రోషం చాలా గొప్పదయ్యా. నేను కూడా వస్తాను రేపు నుంచి మందిరానికి, కుర్రోడైనా సరే చాలా పట్టుదల ఉన్నాడు దేవుని కోసం. కొన్నిసార్లు మనలో అలాంటి పట్టుదల, అలాంటి సమర్పణ ఉంటే అదే సాక్ష్యం అంతే. మీ కుటుంబం దేవుని కొరకు సాక్షిగా ఉంటుందా? విశ్వాసులమైన మనం లోకస్తులకి సాక్షులుగా ఉండగలుగుతున్నామా?